Hi friends, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే Awesome ఉన్నాను, మీరు అందరూ కూడా అంతకు మించి ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది దగ్గర నేను రీసెంట్గా వింటున్నాను manifestation, మేనిఫెస్ట్ అని. అయితే manifestation అనేది నిజమా, నిజంగానే జరుగుతాయా మనం అనుకుంటే అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. అయితే manifestation నా లైఫ్లో ఎలా జరిగిందా అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంకేం ఆలస్యం చేయకుండా let's get into the vlog. మెయిన్గా ఈరోజు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, నేను లీడ్స్లో ఉన్న లాయిడ్స్ ఆఫీస్కి వెళ్తున్నాను. సో దీనికి రిలేటెడ్ manifestation నాకు ఎలా వర్కౌట్ అయిందో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఏంటంటే, మేము యూకే వచ్చిన తర్వాత అఫ్కోర్స్ నేను మా హస్బెండ్ వీసా మీద డిపెండెంట్గా వచ్చాను. సో నేను రిజైన్ చేయాల్సి వచ్చింది. ఇండియాలో వర్క్ చేసేదాన్ని, బట్ తర్వాత రిజైన్ చేయాల్సి వచ్చింది. చిన్న పాప ఉందన్నమాట. సో మీకు నా పాత వీడియోస్ చూస్తే మీకు ఐడియా ఉండి ఉంటుంది. నెక్కి తను నైన్ మంత్స్ ఉన్నప్పుడు మేము వచ్చేసాము. సో తనని టేక్ కేర్ చేయడానికి నేను ఇంకా రిజైన్ చేయక తప్పలేదు. సో కొన్ని ఇయర్స్ వర్క్ చేసిన తర్వాత ఒక బ్రేక్ ఇచ్చి ఒక బేబీని టేక్ కేర్ చేయాలి అని అంటే డెఫినెట్గా ఆ మదర్హుడ్ని ఎంజాయ్ చేస్తాము, అందులో డౌటే లేదు. బట్ ఏంటంటే మనకి అప్పటి వరకు వర్క్ చేసిన ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. దాంతో అప్పుడు మన అప్పుడు మనకున్న పొజిషన్ బట్టి ఇప్పుడు నేను వర్క్ చేసి ఉంటే నేను ఇప్పుడు లీడ్ అయ్యి ఉండేదాన్ని, ఒక టీంని హ్యాండిల్ చేసి ఉండేదాన్ని, ఇలాంటివన్నీ మనకి వస్తూ ఉంటాయి కదా. బట్ స్టిల్ ఓకే, నా ఫ్యామిలీ కోసం చేయాలి తప్పదు అని నేనే కాదు, ప్రతి ఉమెన్, ప్రతి వర్కింగ్ ఉమెన్, ప్రతి హౌస్ వైఫ్ ఫ్యామిలీ కోసమే జాబ్కి వెళ్ళకుండా ఇంట్లో పిల్లల కోసం, హస్బెండ్ కోసం ఉండిపోతారు. అలా రిజైన్ చేసిన తర్వాత మనకి ఎవరినైనా వర్క్ చేస్తున్న వాళ్ళని చూస్తున్నప్పుడు, లేదా మనం ఇంతకుముందు వర్క్ చేసిన లైక్ ప్రాజెక్ట్స్ లాంటివి, నేనైతే ఇంతకుముందు బ్యాంక్ ఆఫ్ అమెరికా చేశాను. సో నేను ఎప్పుడు సిటీ సెంటర్లో ఇలా వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా హెచ్ఎస్బిసి చూసినా లేకపోతే లాయిడ్స్ బ్యాంక్ చూసినా ఇప్పుడు అనిపిస్తూ ఉండేదన్నమాట, మళ్ళీ నేను వర్క్కి వెళ్తానా, యూకేలో మళ్ళీ నేను జాయిన్ అవుతాను. ఇవన్నీ కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఉన్నా కూడా నేనేంటంటే నన్ను నేను ఊహించుకుంటాను. నేను ఈ కంపెనీలో నాకు వచ్చింది జాబ్, నేను వెళ్తున్నాను ఆఫీస్కి. So whenever I go to city center I feel like I'm working here. So అలా నన్ను నేను నేను ఈ బ్యాంక్లో వర్క్ చేస్తున్నాను అనేటట్టుగా ఊహించుకునేదాన్ని. సో ఆ ప్రాసెస్లో ఇక్కడ మాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు ఏంటంటే ఇక్కడికి లాయిడ్స్ బ్యాంక్ పక్కనే ఉంటుందన్నమాట. వచ్చిన ప్రతిసారి ఎప్పుడు వచ్చినా కూడా దాన్ని క్రాస్ చేసుకుంటూ మేము వెళ్తాము. వన్ డే ఈ ఆఫీస్లోకి నేను వెళ్ళాలి, వన్ డే నేను వెళ్తాను వెళ్తాను అని నా మనసులో నేను, ఈవెన్ నేను మా హస్బెండ్ కూడా నేను ఎప్పుడు అనలేదు, మనసులో అనుకునేదాన్ని. సో ఆఫ్టర్ సమ్ పీరియడ్ నేను ఇంకా పర్వాలేదు, నిక్కి స్కూల్కి వెళ్తుంది, నాకు టైం మేనేజ్ చేసుకోగలుగుతాను అని అనిపించినప్పుడు నేను ఇంకా ట్రై చేశాను అనమాట. నేను ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉంటే నాకు జాబ్ వచ్చింది, విప్రోలో వచ్చింది. లక్కీగా క్లయింట్ కూడా లాయిడ్సే. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. వావ్, నేను మనసులో అనుకున్నాను గట్టిగా, నేను ఎవరికి చెప్పను కూడా చెప్పలేదు, నేను నా హస్బెండ్తో కూడా అనలేదు ఈరోజు. ఇది వెళ్ళి దాన్ని క్రాస్ చేసి వెళ్ళేటప్పుడు ఎప్పుడు మనసులో అనుకునేదాన్ని, ఈరోజు అందులోనే ఆ క్లయింట్కి నేను వర్క్ చేయబోతున్నాను అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. బట్ ఏంటంటే అది లండన్ ఆఫీస్ అనమాట. సో నేను లండన్ ట్రావెల్ చేయాల్సి వచ్చేది, టీం అక్కడ ఉండేదన్నమాట. సో లీడ్స్లో ఆఫీస్ ఉంది కానీ మనకి నో ఎంట్రీ అనమాట. ఇదిగోండి చూపిస్తాను, అదే నేను చెప్తున్న ఆఫీస్.
సో నా టీం లండన్లో ఉండడం వల్ల లండన్ ఆఫీస్కే వెళ్ళేదాన్ని, ఈ ఆఫీస్కి ఎప్పుడూ వెళ్ళలేదు. అయితే విప్రోతో ఇంతకుముందు కాంట్రాక్ట్ జాబ్ అనమాట. సో నేను పర్మనెంట్ జాబ్ కోసం ట్రై చేస్తూ ఉంటే అనుకోకుండా లాయిడ్స్లోనే జాబ్ వచ్చింది. This time ఇది హ్యాలీఫాక్స్ లొకేషన్ అనమాట. హ్యాలీఫాక్స్లో టీం ఉంటారు. బట్ అకేషనల్లీ లీడ్స్ ఆఫీస్ కూడా వెళ్ళొచ్చు అనమాట. సేమ్ ఐడితో యాక్సెస్ ఉంటుంది నాకు. సో అలా ఫైనల్లీ నేను ఈరోజు ఈ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. సో నేను అనుకున్నది అలా జరిగిందనమాట. సెక్యూరిటీ రీజన్స్ వల్ల నేను ఆఫీస్ లోపల ఏమీ వీడియోస్ తీయలేదు. బట్ ఆఫీస్ లోపల రిసెప్షన్ కానీ క్యాఫ్టేరియా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ప్లెజెంట్గా అనిపించాయి. మేబీ ఆఫీస్కి ఎక్కువ మంది రాకపోవడం వల్ల అనుకుంటా చాలా పీస్ఫుల్గా ఉంది రోజంతా. అండ్ లంచ్లో నేను ఫిష్ అండ్ చిప్స్ తిన్నాను. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అప్పుడు అర్థమైంది యూకేలో ఫిష్ అండ్ చిప్స్ ఎందుకు ఇంత ఫేమస్. సో అలా my day at office ముగిసింది.
And going back to home.
So నేనేం చెప్పాలనుకుంటున్నాను అని అంటే, ఫస్ట్ మనం అనుకోవాలి, మనం ఏదైనా అచీవ్ చేయాలి అని అంటే మనం గట్టిగా అనుకుంటే, నువ్వు అనుకో జరుగుతుంది అని అంటారు కదా పెద్దవాళ్ళు. సో అలా మనం స్ట్రాంగ్గా ఒకటి అనుకుంటే మనకి పంచభూతాలు దానికి హెల్ప్ చేస్తాయి అంటారు. సో మనం అంటూ ఒకటి మన థాట్లోనే లేదనుకోండి, దేవుళ్ళైనా ఎందుకు హెల్ప్ చేస్తారు? ఫస్ట్ అసలు మనకే మన మీద నమ్మకం లేనప్పుడు, మనకు ఒకటి కావాలి అని మనం విష్ చేసి చేయనప్పుడు ఎలా మనకి హెల్ప్ వస్తుంది మనకి అన్ని వైపుల నుంచి? సో ఏమంటానంటే నేను ఫైనల్గా, ఎవరైనా కూడా మీకు ఏదైనా అనిపిస్తే కలలు కనడానికి మనం ఎవరికి పే చేయక్కర్లేదు కదండి. So dream big, one day ఆ డ్రీమ్ ఖచ్చితంగా నెరవేరుతుందని నేను బిలీవ్ చేస్తాను. అలా అని మరి మనకి అందుబాటులో లేనివి గాల్లో ఎగరాలి నేను పక్షిలాగా అలాంటివి కాకుండా రీజనబుల్గా మనం మన లైఫ్లో కొంచెం ఫార్వర్డ్కి వెళ్ళాలి అని అంటే కొంచెం రీజనబుల్గా short term goals, long term goals అని అంటారు కదా, అలా ఒక గోల్ లాగా ఒక డ్రీమ్ లాగా మనం అనుకుంటే ఖచ్చితంగా మన థాట్ ప్రాసెస్ కూడా ఆ వేలో వెళ్తుంది. మనం అది థింక్ చేస్తాము, దానికి అనుకూలంగా మనకి పంచభూతాలు కూడా హెల్ప్ చేస్తాయి. సో ఆ రకంగా manifestation అనేది వర్క్ అవుతుంది. నాకు కూడా వర్క్ అయింది.
మీకు కూడా వర్క్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరికైనా ఇలా మనసులో అనుకోగానే జరిగిన సందర్భాలు ఉంటే కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే అది కూడా ఫ్రీయేనండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye bye.